బ్రేకింగ్ చూస్తున్నాం. సంక్షేమ పథకాల లబ్ధిదారులకు నగదు జమ చేయకుండా ఆపాలి అని మరోసారి ఏపీ ప్రభుత్వానికి ఈసీ లేఖ రాసింది. ఇవాళ లబ్ధిదారులకు నిధులు విడుదల చేయకపోతే ఏమవుతుందని ప్రశ్నించింది. జనవరిలోని పథకాలకు ఇప్పటి వరకు నగదు ఇవ్వని ప్రభుత్వానికి ఒకేసారి ఇంత నగదు ఎలా వచ్చిందని అధికారులు ప్రశ్నించారు. మధ్యాహ్నం మూడు గంటల్లోపు ఆర్థిక పరిస్థితిపై సమాధానం ఇవ్వాలి అని ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. దీనిపై జగన్ సర్కార్ ఎలా రియాక్ట్ అవుతుంది అనేది హాట్ టాపిక్గా మారింది. సంక్షేమ పథకాల లబ్ధిదారులకు నగదు జమ చేయకుండా ఆపాలి అని మరోసారి ఏపీ ప్రభుత్వానికి ఈసీ లేఖ రాసింది. ఇవాళ లబ్ధిదారులకు నిధులు విడుదల చేయకపోతే ఏమవుతుందని ప్రశ్నించింది. జనవరిలోని పథకాలకు ఇప్పటి వరకు నగదు ఇవ్వని ప్రభుత్వానికి ఒకేసారి ఇంత నగదు ఎలా వచ్చిందని అధికారులు ప్రశ్నించారు. మధ్యాహ్నం మూడు గంటల్లోపు ఆర్థిక పరిస్థితిపై సమాధానం ఇవ్వాలి అని ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. దీనిపై జగన్ సర్కార్ ఎలా రియాక్ట్ అవుతుంది అనేది హాట్ టాపిక్గా మారింది. సంక్షేమ పథకాల లబ్ధిదారులకు నగదు జమ చేయకుండా ఆపాలి అని మరోసారి ఏపీ ప్రభుత్వానికి ఈసీ లేఖ రాసింది. ఇవాళ లబ్ధిదారులకు నిధులు విడుదల చేయకపోతే ఏమవుతుందని ప్రశ్నించింది. జనవరిలోని పథకాలకు ఇప్పటి వరకు నగదు ఇవ్వని ప్రభుత్వానికి ఒకేసారి ఇంత నగదు ఎలా వచ్చిందని అధికారులు ప్రశ్నించారు. మధ్యాహ్నం మూడు గంటల్లోపు ఆర్థిక పరిస్థితిపై సమాధానం ఇవ్వాలి అని ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. ఇక దీనిపై జగన్ సర్కార్ ఎలా రియాక్ట్ అవుతుంది అనేది హాట్ టాపిక్గా మారింది.
దీనిపై మరింత సమాచారం మా విజయవాడ ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, మరొకసారి ఏపీ ప్రభుత్వానికి ఈసీ అయితే లేఖ రాసింది. లేఖలో అయితే ఏం పేర్కొందంటే జనవరిలోపు రిలీజ్ చేయాల్సినటువంటి నిధులు ఇప్పటివరకు ఎందుకు రిలీజ్ చేయలేదు, ఒకేసారి ఇంత అమౌంట్ మీ దగ్గరికి ఎలా వచ్చింది, ఎక్స్ప్లెనేషన్ మూడు గంటల లోపు ఇవ్వాలి అని చెప్పి లేఖలో అయితే ఈసీ పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించి వైసీపీ సర్కార్ ఎలా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది, డీటెయిల్స్ ఇవ్వండి.
ప్రభుత్వం నుంచి పూర్తి సమాచారం ఇవ్వాలంటూ కూడా ఈసీ మరొకసారి అడగడం జరిగింది. ఇప్పటి వరకు ప్రభుత్వం ద్వారా డీబీటీల ద్వారా వెళ్లాల్సినటువంటి ఏవైతే సంక్షేమ పథకానికి సంబంధించిన నిధులు ఏవైతే ఉన్నాయో పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఈ డీబీటీల ద్వారా ట్రాన్స్ఫర్ చేయడానికి ఆమోదం తెలిపింది హైకోర్టు. అయితే దానికి సంబంధించినటువంటి అంటే ఏదైతే ఇప్పుడు ఈబీసీ నేస్తం కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు, ఇవన్నిటికి సంబంధించి పద్నాలుగు వేల కోట్ల రూపాయలు బకాయిలు అంటే ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి నేపథ్యం ఉంది. జనవరి నుంచి జనవరి మార్చి నెలల్లో కూడా వీటికి సంబంధించినటువంటి అప్పుడే బటన్ కూడా నొక్కడం జరిగింది. అయితే అప్పటి నుంచి కూడా నిధులు సమీకరించడంలో కొంతవరకు జాప్యం జరిగిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు నిధులు సమీకరించిన తర్వాత ప్రభుత్వానికి ఉన్నటువంటి ఏవైతే నిధులు ఉంటాయో వాటిని పూర్తి స్థాయిలో సమీకరించిన తర్వాత అకౌంట్స్కి బదిలీ చేయాల్సిన పరిస్థితి ఉంది. అయితే అప్పటి నుంచి కూడా అడపాదడపా కూడా కొన్ని అకౌంట్స్కి డీబీటీల ద్వారా కొంతమంది లబ్ధిదారులకి చేకూరుతున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. అయితే పెండింగ్లో ఇంతవరకు అయితే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉన్నటువంటి పెండింగ్ బకాయిలు ఏవైతే లబ్ధిదారులు చేరాల్సినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో ఈ పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఒకేసారి జమ చేయడానికి ఈసీ గత తొమ్మిదో తారీఖున అదే ఈసీని సిఎస్ గత తొమ్మిదో తారీఖున ఈసీని అడగడం జరిగింది. అయితే ఈసీ ఆమోదం తెలగపోగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎన్నికల ఎంసీసీ కూడా అమల్లో ఉన్న నేపథ్యంలో దీనికి నిబంధనలు వర్తిస్తాయి కాబట్టి మేము అనుమతి ఇవ్వమని చెప్పుకొని చెప్పడం జరిగింది. అయితే దాన్ని హైకోర్టుకు వెళ్ళినటువంటి నేపథ్యంలో హైకోర్టు లబ్ధిదారులు ఇబ్బంది పడకుండా ఉండేందుకు లబ్ధి సంక్షేమ పథకాలకి అర్హులైనటువంటి లబ్ధిదారులకి ఈ సంక్షేమ ఫలాలు అందాల్సిందే కాబట్టి హైకోర్టు దీనికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. అయితే ఆ పదో తారీఖు ఒక్క రోజులో మాత్రమే ఈ లబ్ధిదారులందరికీ కూడా డీబీటీల ద్వారా ఆ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పడం జరిగింది. అయితే ఎన్నికల కమిషన్ దీన్ని అభ్యంతరం తెలియజే అభ్యంతర పరుస్తున్న అభ్యంతరం వ్యక్తపరుస్తూ ఉంది. ఇప్పుడు వరకు లేనటువంటి బడ్జెట్ డబ్బులు ఇప్పుడు ఎలా వచ్చాయనే అంశాన్ని ఆ ఎన్నికల కమిషన్కి వివరాలు ఇవ్వాలంటూ కూడా ఎన్నికల కమిషన్ అడగడం జరిగింది. అయితే దీనికి సంబంధించి సిఎస్ పూర్తి స్థాయిలో అంటే పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీకి ఇవ్వాల్సిన సబ్సిడీ, ఈబీసీ నేస్తానికి ఇవ్వాల్సినటువంటి అంశాలు, ఏ పథకానికి ఎంత అమౌంట్లు ఎంత ఎలా ఇవ్వాల్సింది, ఏ క్రమంలో ఎప్పటి నుంచి కూడా ఈ డీబీటీల ద్వారా చెల్లిస్తూ వస్తున్నారనే అంశాన్ని కూడా ఎలక్షన్ కమిషన్ ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకి ఆ పూర్తి స్థాయి ఎన్నికలకి ఎన్నికల అధికారికి పూర్తి స్థాయిలో ఆ దస్త్రాలు అందించేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే దీనికి సంబంధించి ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి అభ్యంతరం ఏదైతుందో అంటే ఇది ఎన్నికలకు మ్యానిపులేషన్ చేయడానికి, అదేవిధంగా లబ్ధిదారులు ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ఇటు సిఎస్ కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వం కావచ్చు దీనికి పాల్పడుతుంది అనేది అంటే అభ్యంతరాన్ని వ్యక్తపరుస్తున్న నేపథ్యంలో ఎన్నికల కమిషన్ దీని మీద అభ్యంతరం వ్యక్తపరుస్తున్నటువంటి ప్రతిపక్షాలకు సంబంధించిన వివరణ ఇవ్వాల్సి ఉంది. కాబట్టి అభ్యంతరాల్ని పూర్తి స్థాయిలో ఎలా ఈ డబ్బు ఇప్పుడు అంటే ఎంత అమౌంట్ ఎలా వచ్చిందనేది ఎన్నికల కమిషన్కి ఇటు ప్రతిపక్షాల నుంచి వెళ్తున్నటువంటి అభ్యంతర లేఖలు ఏవైతే ఉన్నాయో వాటిని అంశాల మీద క్లారిటీ ఇవ్వాలని చెప్పని అడగడం జరిగింది. అయితే సీఎస్ దీనికి సంబంధించినటువంటి క్లారిటీ మధ్యాహ్నం మూడు గంటలకల్లా ఇస్తారని చెప్పని తెలుస్తున్న పరిస్థితి ఉంది. కిరణ్మయ్,
అయితే కేవలం కొన్ని గంటల కొన్ని నిమిషాల వ్యవధి మాత్రమే ఉంది. ఈ నిమిషాల వ్యవధిలో వీళ్ళు ఎక్స్ప్లెనేషన్ లెటర్ ఇచ్చే అవకాశం ఉంటుందా?
అంటే ఏదైతే ఈ డీబీటీల ద్వారా చెల్లించాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో అది ఒక పదో తారీఖు ఒక రోజులోనే చెల్లించాలని చెప్పారు. అయితే ఈ చెల్లింపులకు సంబంధించి కూడా కొద్ది గంటల సమయం మాత్రమే ఉంది. అయితే ఈ రోజు రాత్రి పన్నెండు గంటల లోపు ఈ చెల్లింపులన్నీ కూడా జరిగిపోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే దానికి సంబంధించినటువంటి కొద్ది గంటలు మాత్రమే ఉండడం, ఇచ్చినటువంటి సమయం తక్కువ ఉండడం, లబ్ధిదారులు ఇప్పటికే పెద్ద ఎత్తున ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈ రోజు పదో తారీఖు పూర్తి స్థాయిలో ఏదైతే ఈబీసీ నేస్తం కావచ్చు, విద్యాదీవెన కావచ్చు, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు, జగనన్న చేయూత కావచ్చు, ఇవన్నీ అంశాలకు సంబంధించినటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెద్ద ఎత్తున ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈసీ ఇచ్చినటువంటి ఏదైతే ఈ ఆదేశాలు ఉన్నాయో ఈ ఆదేశాలకి పూర్తి స్థాయిలో ఇప్పటికే ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి అన్ని ఆధారాలను కూడా దగ్గర పెట్టుకునే ఈ ట్రాన్స్ఫర్స్ అన్ని చేస్తుంది. కాబట్టి ఆ సమయాన్ని ఆ సనుకో సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ కూడా ఆదే ఈసీ ఇచ్చినటువంటి ఆదేశాలు ఏవైనా దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఏవైతే ఉన్నాయో ఈసీకి సమర్పించేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. Kiranmai.
Right Srinivas, thank you.